నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అకాల మృతికి నిరసనగా సెంటినరీ బాప్టిస్టు సంఘం ఆధ్వర్యంలో క్రైస్తవ సోదరులు ర్యాలీ నిర్వహించి నార్త్ రాజుపాలెం సెంటర్లో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఖండిస్తున్నామంటూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై అధికారులు స్పష్టత ఇవ్వాలని నినాదాలు చేస్తూ గ్రామంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ సాల్మన్ రాజు, ప్రభాకర్, పాస్టర్ జాకబ్ సుధీర్, స్థానిక సంఘ డాక్టర్ సి జొన్నతన్, సెహన్యా సెహమ్యా ప్రదీప్, బండి అనిల్ కుంబ్లే, పెమ్మామారెడ్డి పాలెం సూర్య, కొడవలూరు మండలం నుంచి అన్ని సంఘాల పాస్టర్లు, సంఘస్థులు పాల్గొన్నారు.
గారు మరి మూడు నిమిషాలు ప్రవీణ్ గురించి కొన్ని వివరాలు, కొన్ని సంగతులు వివరిస్తారు. క్రీస్తునందు ప్రియమైన
పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రముఖ అంతర్జాతీయ సేవకులు, దైవజనులు, క్రీస్తు కీర్తి శేషులు శ్రీ ప్రెస్ వారికి, తోటి సేవకులకు, కాపర్లకు, దైవజనులకు.
న్యాయం జరగాలి పగడాల ప్రవీణ్ గారికి న్యాయం జరగాలి. దయచేసి మానవహారం కేటాయించండి. బండి ముందుకు పోండి, ఒక్కరన్నా బండి ముందుకు పోవాలి. స్లోగన్స్ స్లోగన్స్ క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want, we want, we want, we want, we want.
మతాలు, అన్ని కులాలు, జాతులు కలిసి ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకుని వారిని సేవించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని రాజ్యాంగం మనకు తెలియపరుస్తుంది. ఇటీవల ఒక రెండు సంవత్సరాల నుంచి క్రైస్తవుల మీద మరియు మందిరాల మీద దాడులు చేసి చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఇది ప్రభుత్వాన్ని మేము ద్వేషించటం లేదు, లేకపోతే రాజ్యాంగం మాకుంది కదా అని మేము విర్రవీగటం లేదు. కానీ ఈ ర్యాలీ శాంతియుతంగా మేము చేయతలపెట్టాం. అయితే ప్రభుత్వం ఇంతవరకు అది మరణమా లేకపోతే హత్య అనేది తేల్చకపోవడం గమనార్హం. ఆ విషయాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఇది ఓపెన్ సీక్రెట్ గా ప్రతి వారు ఇది మర్డరే అని క్రైస్తవ లోకం అంతా మాట్లాడుతుంది. కానీ మేము ప్రభుత్వాన్ని అడగటం లేదు, రాజ్యాంగాన్ని అడగటం లేదు, ఎవరిని అడగటం లేదు. శాంతియుతంగా న్యాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. అవకాశం ఇచ్చినటువంటి సంఘానికి వందనాలు తెలియజేస్తూ.
కొడవలూరు మండలం నుంచి వచ్చిన క్రైస్తవ సహోదరులకి, అలాగే మీడియా మిత్రులకి మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నామండి. గమనించండి, గత నెల ఇరవై నాలుగో తేదీ రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకి మన రెండు రాష్ట్రాలకి సుపరిచితులైనటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారు ఆకస్మిక మరణం పొందారు. దాని నిమిత్తమై ఇప్పటికే దాదాపు చాలా దినాలైంది. ఆయన ఎందుకు మరణించాడు అన్న విషయాలు అందరికీ తెలుసు, కానీ దాని పోస్ట్ మార్టం కూడా ఇంతవరకు బయట పెట్టలేదు. ఎందుకు ఈ శాంతియుతమైన ర్యాలీ మేము చేస్తున్నామంటే, మన భారతదేశము లౌకిక దేశము, అలాగే సామ్యవాద దేశము. ఎవరి మతాన్ని వారి యొక్క విశేషాలని ప్రకటించుకునేటువంటి స్వేచ్ఛ మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ పరంగా మనకి ఇచ్చిన హక్కు. అందుకని ఈ దేశంలో పుట్టాం, ఈ దేశంలో అందరికీ హక్కులు ఉన్నాయి. ఎవరైనా ఏ మతానికైనా స్వచ్ఛందంగా స్వీకరించేటువంటి హక్కు ఉంది. అయితే ఈ మతాలు అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆ పుట్టుకొచ్చి ఒకరి మీద ఒకరు దాడులు జరుగుతున్నాయి. గమనించండి, మేము యేసు ప్రభు యొక్క ప్రేమని, దైవత్వాన్ని మాత్రమే ప్రకటిస్తున్నాము, కానీ ఇతర మతాలని కించపరిచేటట్లు ఎక్కడ ఎవరు మాట్లాడట్లేదు. అయితే నానాటికి సువార్తకులు సువార్తకు వెళ్తున్న పత్రికలు పంచుతున్నా కూడా మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారని కొంచెం ఆటంకపరుస్తున్నారు. అయితే ఈ మండలంలో కూడా క్రైస్తవులు ఉన్నారు కాబట్టి ఐక్యతగా ఇలాంటి శాంతియుతమైన ర్యాలీ ఇప్పుడు ఆయన యొక్క మరణమును గురించినటువంటి సువిశేషాలు పూర్తిగా ప్రభుత్వం వారు కూడా స్పందించి తగినటువంటి న్యాయం ఆ కుటుంబానికి చేకూర్చాలని మేము అందరమీ యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడిన ప్రేమలో అప్పగించుకున్నాం. కాబట్టి ఒక్కరు కూడా ఎవరు ఆ ఏ విధమైన ప్రలోభాల చేత ఇక్కడికి రాలేదు, కానీ స్వచ్ఛందంగా ఈ స్థలానికి వచ్చారు కనుక క్రైస్తవుల ఈ కొడవలూరు మండల తరపునగా మేము కోరుకుంటున్నది ఏంటంటే పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి న్యాయం జరగాలి. హల్లెలూయా, హల్లెలూయా. We want, we want, we want. Pagadala Praveen గారికి, పగడాల ప్రవీణ్ గారికి క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి.